పోలీసు అధికారులకి అదే విధంగా కమిషనర్ గారికి డిజి గారికి నేను ఒక్కటొక్క మాట జానీ భాషా ఎప్పుడు అరెస్ట్ చేస్తారు ఒక మహిళకి ఆయన ఏ విధంగా టార్చర్ చేసిండు ఆమె జూనియర్ కోరియోగ్రాఫీకి ఏ విధంగా ఆయన ఇబ్బంది పెట్టిండు ఇవాళ తెలంగాణ ఆంధ్ర ప్రజలు పోలీసు వైపు చూస్తున్నారు ఎప్పుడు ఆ దొంగకి ఆ లౌ జిహాదీకి ఎప్పుడు అరెస్ట్ చేసి నిజాలు బయట పెడతారని తెలంగాణ ఆంధ్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు నేను పోలీస్ అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నా ఇవాళ లేకపోతే రేపు ఆయన అరెస్ట్ అయిన తర్వాత ఈ ఒక్క అమ్మాయి నుంచి కాదు ఇంకా ఎన్ని అమ్మాయిలకి నా ఇబ్బంది పెట్టిండు ఎన్ని అమ్మాయిలకి కన్వర్ట్ అయిపోండి అని ఆఫర్ ఇచ్చిందో అది కూడా ప్రజలు ముందు పెట్టాలని నేను పోలీస్ అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నా ఇవాళ బాలీవుడ్ కి ఇంకొకసారి ఒక నల్ల మచ్చ తీసుకురానికి ప్రయత్నం చేసిన ఈ జానీ భాషా మాస్టర్ ఇట్లాంటి చాలా మంది ఉండొచ్చు ఇంతకు ముందు ఉన్నారు కూడా ఈ ఫిల్మ్ ఇండస్ట్రీలో పని వచ్చే వాళ్ళకి కానీ ఈ జూనియర్ ఆర్టిస్ట్కి కానీ చాలా వరకు ఇబ్బందులు గతంలో కూడా పెట్టినారు కానీ నేను బాలీవుడ్ ప్యానల్కి బాలీవుడ్ ఇండస్ట్రీ అధికారులకి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నా కొద్దిగా మన బాలీవుడ్ని క్లీన్ చేయనికి కొద్దిగా మీరిస్టిక్ ఉండాలి ఇట్లాంటి ఎవరైనా మహిళలకి ఇబ్బంది పెడితే కన్వర్డ్ గురించి ఆఫర్లు ఇస్తే ఇంకొకసారి బాలీవుడ్లో అయినా కాలు పెట్టకూడదు ఆ విధంగా మీరు ఒక చట్టం తీసుకొని రాండి నేను బాలీవుడ్ కి నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఎందుకంటే ఇవాళ చాలా వరకు ప్రజలు హీరో హీరోయిన్ చూసి వాళ్ళకి ఫాలో అవుతారు చాలా వరకు ఫ్యాన్స్ ఉంటారు కానీ ఇట్లాంటి కొంతమంది వల్ల మొత్తం బాలీవుడ్కే చెడ పేరుస్తా అందుకోసం నేను బాలీవుడ్ ఫైనల్ కి రిక్వెస్ట్ చేస్తున్నా కొద్దిగా మీరు స్ట్రిక్ గా యాక్షన్ కూడా తీసుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా అదేవిధంగా పోలీస్ అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నా ఈ జానీ మాస్టర్ ఒకవేళ దొరికితే మీరు ఇంటర్క్రెషన్ చేయాలి ప్రేమ ఇంటర్కేషన్ కాదండి ఏ విధంగా ఒక దొంగకి ఒక రాబడీ చేసేవాడికి ఒక మర్డర్ చేసేవాడికి ఏ విధంగా మీరు అది ట్రీట్మెంట్ చేస్తారు కదా ఆ విధంగా ఈ జానీ మాస్టర్ కు కూడా ట్రీట్మెంట్ మంచి చేయాలి మంచిగా పనిష్మెంట్ ఇవ్వాలి నిజాలు బయటికి తీసుకుంటు రావాలని నేను పోలీస్ అధికారులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను